చేస్తున్నానని చెప్పు.
అక్కలు ఏం చేస్తున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, మా అబ్బాయి పెళ్ళి. అట్లా ఏం చేస్తారండి ఫ్రెండ్స్ అంత వేటి?
చెప్ప చెప్పండి చెప్పండి.
పెళ్ళికి ముగ్గులు పెడుతున్నాము మరి.
ఓకే, ఇప్పుడు పెళ్లి కూతురు వస్తుందా?
పెళ్లి కూతురు వస్తుంది పొలగం తిరగడానికి.
ఓకే.
మా కోళ్ళ
ఆ, ఏం చేస్తున్నావు పిన్ని?
కాదు, పళ్ళు చూపించకండి, జడుచుకుంటారు జనాలు.
ముగ్గు. ఇది ఏమంటారు దీన్ని?
ముగ్గు, పెళ్లి ముగ్గు.
పెళ్లి ముగ్గా? ఓకే. రాట ఏమంటారు? ఇప్పుడు వస్తుంది, ఏం చేస్తా?
పందిట్లో పెళ్లి ముగ్గే.
ఓకే, సరే సరే. అలా మా అక్కలు మా పిన్నులు అందరూ కలిసి పందిట్లో పెళ్లి ముగ్గు అయితే వేస్తారు. ఇప్పుడు పెళ్లి కూతురు పులగం తిరగడానికి అయితే వస్తుంది. తిరిగిన తర్వాత అయితే పెళ్లి మండపానికి అయితే తీసుకెళ్తారు. ఆ పులగం తిరిగినప్పుడు ఎలా తిరుగుతారు అన్నది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Please like, share and subscribe to my channel. Thank you friends.